హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. సో ఈ రోజు వరకు నాతో సపోర్ట్ చేసి, నాతో జర్నీ స్టార్ట్ చేసి, సో నా వెంటుండి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you, thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కమింగ్ టు బ్యాక్, ఇంకా ఊర్లో రెండో రోజు అనమాట. మా ఊర్లో నా రెండో రోజు. సో ఇంకా ఈరోజు మా ఇల్లు కొద్దిగా చూపించే ప్రయత్నం చేస్తాను. పెద్దగా చూపించడానికి ఏమీ ఉండదు కాబట్టి మా ఊర్లో డే టూ వ్లాగ్ అనమాట. సో ఈ మందారాలు చూస్తే నాకు మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. బట్ ఇక్కడ కూడా తెచ్చి వేసున్నాను, షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాను యాక్చువల్లీ. బట్ ఇంకా కుదురుకోలేదండి, కొంచెం అంటుకుంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నేను లేచి స్టవ్ మీద టీ పెట్టేసుకొని, మా డాడీకి మా అన్నయ్యకి రైస్ కుక్ చేసుకొని ఇల్లంతా ఇలా నీట్గా ఊడ్చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ వాళ్ళు వేరే పని మీద ఒంగోలు కూడా వెళ్ళున్నారు. నన్ను కూడా రమ్మంటే నేను రానని చెప్పాను. ఒకటే ఎండ, దానికి తోడు మేము వచ్చినప్పుడే వాటర్ రావు కాబట్టి. సో నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మేము బయలుదేరాలి కాబట్టి నేను బట్టలు ఉతికేస్తాను, ఎందుకంటే స్వెట్టీగా స్మెల్ వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడే యూజ్ చేసుకుంటా నేను కానీ, మా డాడీ కానీ, మా అన్నయ్య కానీ. సో మా అన్నయ్య ఉండవు, డాడీ అమ్మవి నావి ఉంటాయి అన్నమాట బట్టలు. ఏదో ఒక డ్రెస్ కానీ నైటీలు కానీ రెండు అట్లా పెట్టుకుంటాను అనమాట, ఎక్కువ లగేజ్ బేర్ చేయకుండా. సో అట్లా అందుకోసమని ఇంకా మా డాడీ మా అన్నయ్య వాళ్ళు బయటికి వెళ్ళిపోతే నేనైతే వంట చేసేసుకొని ఇలా ఇల్లంతా నీట్గా ఉడ్చుకొని మాప్ పెట్టున్నాను. మాప్ పెట్టిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో అదనమాట సంగతి. అండ్ ఇక్కడ మా ఇల్లు చూపించడానికి పెద్దగా ఏమి ఉండదండి, ఎందుకు అంటే మా డాడీ పొలం వేస్తూ ఉంటారు, అడపదడప తాపి మేస్త్రి అనమాట. ఏమన్నా ఇల్లులు కాంట్రాక్ట్ కింద వస్తే ఒప్పుకొని చేపించుకుంటూ ఉంటారనమాట. సో అందుకోసం అని చెప్పేసి మా ఇంట్లో ఎక్కువ శాతము మందు మందు డబ్బాలు పొలాలకి వేసేవి. తర్వాత ఇదిగోండి ఇదంతా బయట కారిడార్, ఇంజను, తర్వాత సో పైపులు, వాటర్ పడతాం కదా పొలానికి, ఆ పైపులు అవే ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ రైస్ పెట్టేసి మెంతికూర పప్పు, తర్వాత గోంగూర పచ్చడి కూడా నూరుదామని ఫిక్స్ అయిపోయాను. పప్పు అయితే చేశాను, పచ్చడి తర్వాత రెడీ చేస్తాను. ఇంక ఇదంతా కిచెన్ అనమాట. సో పొద్దు పొద్దున్నే చూసారు కదా, మా అన్నయ్య వాటర్ తెచ్చిచ్చి వెళ్ళిపోయాడు. ఇంకా అలా అంటు గిన్నెలు ఉంటే కడిగేసుకొని నా వర్క్ అయితే చేసుకుంటూ మీకు హోమ్ టూర్ అయితే చూపిస్తానండి.
ఎందుకు మా ఇల్లు అంటే నాకు ఇంత ఇష్టము అంటే, నాకు ఊహ తెలిసిన కాడ నుంచి మా అమ్మ కానీ మా నాన్న కానీ కష్టపడుతూనే వచ్చారండి. సో వాళ్ళు కష్టపడుకుంటూ ఒక ఇల్లు అనేది కట్టుకున్నారనమాట. ఈ ఇల్లు అంటే ఒక ఎమోషను, ఎమోషన్తో పాటు మా అమ్మ నాన్న యొక్క ఎఫర్ట్ ఉందన్నమాట. సో ఏ రోజు కూడా పది రూపాయలు అవసరం ఉంది అంటే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి గబా గబా చేయి చాపడం నేను ఇంతవటికి చూడలేదండి. వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఉన్నంతలోనే చాలా స్టేబుల్గా మా లైఫ్ని అయితే లీడ్ చేసుకుంటూ మమ్మల్ని పెంచి ఈరోజు ఈ స్థాయి వరకు తీసుకొచ్చారు. సో ఈరోజు ఒక చిన్న వస్తువు కావాలన్నా, ఒక చిన్న అవసరం వచ్చింది అన్నా, ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా టకా టకా హెల్త్ ఇన్సూరెన్సులు, హెల్త్ లోన్లని వగేరా వగేరా లోన్స్, ఈఎంఐల కింద తెచ్చుకుంటాము ఒక వస్తువు కావాలన్నా, ఏది కావాలన్నా. బట్ ఈ రోజు వరకు కూడా మా అమ్మ కానీ మా నాన్న కానీ వాళ్ళకి ఎంత అవసరమో అంతే కొనుక్కుంటారు. వాళ్ళ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో దాన్ని అలా ఒక టైం పీరియడ్లో, ఒక టైం టేబుల్లో ఫాలో అవుతూ ఉంటారనమాట. తద్వారా ఎక్కడ రూపాయి ఎక్కువగా ఖర్చు పెట్టడం కానీ, రూపాయి వేస్ట్ అవ్వడం కానీ జరగదు. అండ్ అమ్మ నాన్న పొలం పనులు, పొలం వేస్తూ ఉంటారు కాబట్టి సో ఎక్కువ గిన్నెలన్నీ మొత్తం మూట కట్టేసి పక్కనున్న పోర్షన్లో వేశారు. యాక్చువల్లీ అది తాళం వేసింది, మేము ఉండేది టూ డేసే కదా అని పక్క పోర్షన్ అయితే తీయలేదు, అందుకే మీకు చూపించలేకపోయాను. మ్యాక్సిమం వాడుకునే గిన్నెల మందమే ఉంచుకుంది మా అమ్మ. ఎందుకు అంటే మా అన్న ఉండరు, నేను ఎప్పుడన్నా వర్క్ ఉంటే ఇట్లా వచ్చిపోతూ ఉంటా. సో ఎక్కువ తాకిడి ఉండట్లేదు, దానికి తోడు వయసు అయిపోయింది, పొలం పనులు, ఇటు ఇంట్లో మిషన్ కుడతారు మా మమ్మీ, డ్వాక్రా రన్ చేస్తారు, చిన్న చిన్నగా చిట్టీలు ఇవన్నీ మెయింటైన్ చేస్తారు కాబట్టి సో మా మమ్మీకి ఎంతవరకు అవసరమో అంతే ఉంచుకొని ఇంకా మిగిలినవన్నీ ప్యాక్ చేశారనమాట. దానికి తోడు మా అన్నకి ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల అప్ అండ్ డౌన్ అటు ఇటు నా దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉంటా ఉంటారు కాబట్టి సో మెయింటెనెన్స్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. బట్ ఈ గిన్నెలు మా అమ్మ వాళ్ళకి మెయింటెనెన్స్కి చాలా సరిపోతాయండి, వీటికి ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు, మెయింటెనెన్స్ చాలా తక్కువ. సో వాళ్ళకుండే లైఫ్ స్టైల్కి ఇలా సరిపోతూ ఉంటుంది అనమాట. సో మా అమ్మ దగ్గర నుంచి మా డాడీ దగ్గర నుంచి ఒక విషయం నేర్చుకోవాలి అంటే మన లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో ఎక్కువ హంగులు ఆర్భాటాలకి పోకుండా ఎవరి కోసమో చూపించుకోవాలని అక్కడ ఇక్కడ అప్పు చేయడం ఇట్లాంటి పనులు అస్సలు చెయ్యరు. వాళ్ళకి ఏదైతే ఉందో దాన్నే ప్రొజెక్ట్ చేస్తారు, దాన్నే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. సో అట్లా మనం ఫీల్ అవ్వగలిగినట్టయితే ఎక్కడ రూపాయి అప్పు చేయాల్సిన అవసరం ఉండదు. ఉన్నంతలో సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతూ పిడికెడు మెతుకులు సాయంకాలానికి ప్రశాంతంగా తింటూ ఇంకొక రూపాయి కష్టం చేసి ఎలా సంపాదించుకోవాలా అని ఆలోచించాలి. కానీ షార్ట్ టైంలో వచ్చింది ఎప్పుడూ నిలబడదు, చాలా షార్ట్గానే పోతుంది అనమాట. షార్ట్ టైంలో వచ్చింది చాలా ఫాస్ట్గా పోతుంది, రెప్పపాటు క్షణం చాలు. సో అలాంటి ఎఫర్ట్ పెట్టే మనీ అయితే అస్సలు యాక్సెప్ట్ చేయను నేను కూడా. సో మా పేరెంట్స్ దగ్గర నుంచి నేను అది ఎప్పుడూ నేర్చుకుంటూ ఉంటాను అనమాట.
అండ్ వాళ్ళది చాలా అంటే చాలా సింపుల్ లైఫ్ స్టైల్ అండి. సో ఎక్కడికి వెళ్ళడం కానీ, లేకపోతే ఒక సినిమాలకి వెళ్ళడం, పార్కులకి వెళ్ళడం, లేకపోతే కొంచెం బాధ్యతలు తీరాయి కదా అని అటు ఇటు వెళ్ళి తిరిగి రావడం, లేదంటే ఈరోజు పని లేకుండా కూర్చోవడం అట్లాంటిది ఏమీ ఉండదు. సో వాళ్ళకి ఏదైనా వర్క్ లేకపోతే వచ్చి మనవళ్ళు మనవరాళ్ళతోని టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, ఇటు నా పిల్లలతో కానీ మా అన్నయ్య పిల్లలతో కానీ. సో అట్లా వాళ్ళ టైంని చాలా యూటిలైజ్ చేసుకుంటారు. నేను కూడా వాళ్ళకి ఎక్కువగా దగ్గర చేస్తూ ఉంటాను అనమాట పిల్లల్ని. ఏదైనా తెలియని విషయం ఉంటే నేర్చుకుంటారు. సో గోల్డెన్ టైం ఏంటి అంటే పిల్లలు నానమ్మ తాతయ్యల దగ్గర, అమ్మమ్మ తాతయ్యల దగ్గర ఎదగడం ఉంటుంది చూసావా, అది గోల్డెన్ టైం అండి. సో ఆ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మా అమ్మమ్మ దగ్గర నుంచి, మా తాతయ్య దగ్గర నుంచి అండ్ ఆల్సో మా నానమ్మ దగ్గర నుంచి నేను చాలా విషయాలు నేర్చుకుంటాను అనమాట. సో అవి అప్పుడప్పుడు నాకు ఇంకా గుర్తొస్తూనే ఉంటాయి, రీకాల్ చేసుకుంటూనే ఉంటా. ఇంకా కమింగ్ టు బ్యాక్, ఇక్కడ చూసారా మా నాన్నది వాళ్ళది ఎప్పటిదో నా చిన్నప్పటి నుంచి ఉంది ఈ బీరువా, ఎప్పుడు కొన్నారో నాకు తెలీదు. అదొక బీరువా. తర్వాత పొలానికి వాడే పైపులు, మందు కట్టెలు ఇవే ఉంటాయి అన్నమాట. అవతల పోర్షన్ చూపిస్తే కొంచెం బాగుండేది కానీ నేను తాళం తీయడం ఎందుకులే అని చెప్పేసి తీసి ఇక చూపించలేదు. సో అట్లా అనమాట. ఇటు ఒక రెండు గదులు, ఒక కిచెను, అవతల వైపు రెండు గదులు ఉంటాయి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇదంతా ఇంకా బట్టలు ఉతుక్కోవడము, బాల్కనీ టైప్లో చెప్పుకోవచ్చు. సాయంకాలం పూట ప్రశాంతంగా కూర్చోవచ్చు అనమాట. మా ఇంటికి ఒక పది మంది కాదు పదిహేను మంది వచ్చినా ఇరుకు అనేది ఉండదు, విశాలంగా ఉంటాయి గదులు, చాలా బాగా అనిపిస్తుంది. సో అదనమాట సంగతి. సో అందుకే ఒక పీరియడ్ ఆఫ్ టైంలో నాకు అనిపిస్తూ ఉంటుంది మా డాడీ కోటీశ్వరుడు అని. ఎందుకు అంటే రూపాయి అప్పు లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచి అడగాల్సిన అవసరం లేదు, వాళ్ళ అవసరాలు చూసుకుంటూ ఫ్యామిలీని చక్కగా రన్ చేసుకుంటారు ఉన్నంతలో. సో వాళ్ళకి ఎంత ఉండాలో దాన్ని అలాగే ఎంతైతే వచ్చిందో వాళ్ళకి ఆస్తి దాన్ని అలా స్టేబుల్గా చేసుకుంటూ ఒక మంచి ఇల్లు, వాకిలి, సో సరిపోతుంది వాళ్ళ లైఫ్కి. మనం అదనంగా ఏం కొంటాము, ఎంత పోగేస్తాం అన్నది పక్కన పెడితే ఉన్నదాన్ని స్టేబుల్గా ఉంచుకున్నామా లేదా అన్నది మనకి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. సంపాదించడం అందరూ సంపాదిస్తారు, నిలుపుకునే తెలివితేటలు అనేవి అందరికీ ఉండవు, కొంతమందికే ఉంటుంది. సో అలా చూస్తే ఒక్కొక్క టైంలో మా డాడీకి అసలు పనులు కూడా లేవు. ఆ టైంలో చాలా తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్న సిచ్యువేషన్లో కూడా మా డాడీ అక్కడ ఒక సెంట్ అమ్మేసుకొని తిందాము, ఈ పూట పబ్బం గడుపుకుందాము, లేకపోతే ఇంకొక ఇంకొక సంతోషంగా నాలుగు రోజులు గడిపేద్దాం ఇది అమ్మేసుకొని, అలాంటి అలాంటి చౌకబారు ఆలోచనలు కూడా మా డాడీ ఎప్పుడూ చెయ్యరు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో ఒక సిచ్యువేషన్ వచ్చింది అంటే కింద మీద అయిపోతారు. దాన్ని అమ్మేసి దీన్ని అమ్మేసి, లేకపోతే అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి కిత్తర వత్తర అవుతారు అనమాట. కనీసం ఇంట్లో వాళ్ళకి చెప్పుకునే ధైర్యం కూడా ఉండదు. అది ఎక్కడో మురిగి మురిగి బయటపడి అది పెంట పెంట అవ్వటం తప్ప ఇంట్లో వాళ్ళకి చెప్పే పని ధైర్యం కూడా ఉండదు. ఎందుకు అంటే చేసేది రాంగ్ వేలో చేస్తారు కాబట్టి. సో ఎనీవేస్ ఏదేమైనప్పటికీ నాకు మా ఇల్లు అన్నా, మా డాడీ వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నా, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అనేది నాకు అస్సలు మ్యాటరే కాదు. ఎందుకు అంటే యాజ్ ఏ డాటర్గా సో వాళ్ళు ఎంత ఎథిక్స్తో ఎంత బాధ్యతలు నాకు నేర్పించారు, ఎలాంటి లైఫ్ స్టైల్ నాకు అందించారు అనేది నేను ఎప్పుడూ కన్సిడర్ చేస్తూ ఉంటాను. కమింగ్ టు బ్యాక్, ఇంక ఇక్కడ మొత్తం బయట వరండా ఆవరణ ఏమనాలో నాకైతే తెలియదు. సో ఇదైతే మెట్ల కింద అనమాట. ఆ పుల్లల పొయ్యి ఉంది కదా, కట్టెల పొయ్యి, దాని మీద మా అమ్మ ఎప్పుడు చక్రాలు చేస్తారు. గ్యాస్ మీద ఆవిడకి నచ్చదు, తొందరగా రుచి అనిపించదు. అయిగోండి పుల్లలు జామ చెట్టు కొట్టేసింది కూడా పక్క సందులో వేసుకొని చక్కగా పెట్టుకుంది. పిల్లలు వచ్చినప్పుడు డబా డబా దాన్ని గొడ్డలతో రెండు నరుకులు నరికేసి మంచిగా ఇరిచి పొయ్యిలో పెట్టేసి చక్రాలు చేస్తూ ఉంటుంది. ఇది మా పెదనాన్నగారి ఇల్లు, ఆ వెనకాల ఉన్నదేమో మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇది మా కరేపాకు చెట్టు. ఇక్కడ నుంచి నేను మొన్న ఒక సంచుడు కోసుకొని వచ్చాను. ఇది నూరు వారాల చెట్టు అనమాట. కాంపౌండ్కి ఫ్రంట్లోనే ఉంటుంది. ఇక్కడ బాత్రూము ఇంకొకటి కడుతున్నారు. సో ఇప్పుడు అన్న వాళ్ళ దగ్గర ఉన్నారు కాబట్టి కొంచెం కన్స్ట్రక్షన్ లేట్ అయింది, మెల్లగా మళ్ళీ కడతారనమాట. ఇది ఓవరాల్గా ఇల్లు అండి. ఎందుకు అంటే మమ్మీ వాళ్ళు చెప్పాను కదా పొలం పనులు అట్లా ఉంటాయి కాబట్టి కొంచెం అట్లా ఉంటుంది ఇల్లు. బట్ ఏదేమైనప్పటికీ మా ఇంట్లో ఒక ఉప్పు వేయాలన్నా ఒక షుగర్ వేయాలన్నా కంపల్సరీ టెస్ట్ చేసుకోవాలి. ఎందుకు అంటే పొలాలకి వేసే మందులన్నీ అలాగే ఉంటాయన్నమాట, సేమ్ కలర్లో. కొంచెం టేస్ట్ చేసుకొని వేసుకుంటూ ఉంటా. నేను పట్టి పట్టి చూపిస్తాను మా డాడీకి, మొన్న కూడా అలాగే చూపించాను, ఇది షుగరా కాదా సాల్టా కాదా అనేది. సో అట్లా కమింగ్ టు బ్యాక్, ఇంక ఇక్కడ రోల్ అంతా నీట్గా కడిగేసి పచ్చడి నూరుతున్నానండి. ఎందుకు అంటే మళ్ళీ రేపు వెళ్ళిపోతాం మార్నింగ్ అని చెప్పేసి ఉన్న గోంగూరని చక్కగా ఉడకబెట్టి సాయంకాలానికి పచ్చడి అయితే నూరుతున్నాను అనమాట. ఈ రోకలి బండ చూసి దడుచుకోకండి. బట్ ఏంటి అంటే ఇది మా తాతయ్య జ్ఞాపకం. మేము భద్రాచలంలో ఉన్నప్పుడు మాకు రోకలి బండ లేదు అంటే అప్పటికప్పుడు మాకు అడవి దగ్గరగా ఉంటుంది కదా, ట్రైబల్ ఏరియా కూడా అనమాట అక్కడ. సో అట్లా వెళ్ళి దీన్ని సండ్రకర్ర అంటారనమాట. దాన్ని తీసుకొచ్చి చెక్కి రోకలి బండ తయారు చేసి ఇచ్చారనమాట. ఇది మధ్యలో వాడకుండా బయటపడేయడం వల్ల కొంచెము క్రాక్ వచ్చి అట్లా గుంతలు గుంతలు పడిపోయింది. బట్ ఎనీవేస్ ఈ రోకలి బండనైతే మా మమ్మీ మార్చదు, వాళ్ళ నాన్న జ్ఞాపకంగా అట్లానే పెట్టుకొని వాడుకుంటుంది. బట్ దీంట్లో ఔషధ గుణాలు ఉంటాయండి. ఏదైనా కానీ మన సనాతనం కానీ మన ధర్మం మన శాస్త్రం ఏది చెప్పినా కానీ ఎండ్ ఆఫ్ the day మన హెల్త్ బాగుండడానికి, మన ఆయుష్ టైం పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని పెరగడానికే చూస్తాయి అన్నమాట. సో అందులో ఈ కర్ర ఎక్కువగా సండ్ర కర్రని యూజ్ చేస్తారనమాట రోకలి బండకి. మా తాతయ్య చెప్పున్నారు కాబట్టి నాకు తెలిసింది. సో అప్పుడు నేను థర్డ్ క్లాస్ చదువుతున్నా ఆ టైంలో ఇది చెక్కేసి ఇచ్చినారనమాట. సో అందుకనే ఈ రోకల బండను అలా వాడుతూ ఉంటాము. ఇంకా అట్లా నేను పచ్చడి నూరేసుకొని నా డే అయితే ఫినిష్ చేసుకున్నానండి. చట్నీ అయితే చాలా బాగా వచ్చింది. బట్ మా అన్నకి మా డాడీకి కొంచెం నచ్చలే, ఎందుకు అంటే స్పైస్ తక్కువ అయింది కొంచెం. మళ్ళీ షాప్కి వెళ్ళి ఏం తెస్తాం, మళ్ళీ మిగిలిపోతాయిలే అని ఉన్నదానితోనైతే నూరేసాను. నాకైతే బాగానే ఉంది. సో అదనమాట సంగతి. సో వాయిస్ ఓవర్ కొంచెం అటు ఇటు అవుతుందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ బుల్లి పొత్రం కనబడుతుంది కదా, దానికి పిడి లేదు కానీ. సో నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ పొత్రం వేసి దోశ పిండి ఇడ్లీ పిండి రుబ్బుతూ ఉండేదాన్ని ఇంటికి వచ్చిన తర్వాత. అంటే అమ్మ వాళ్ళు పొలానికి వెళ్తారు, డాడీ పనికి వెళ్తారు కాబట్టి ఇంకా వీకెండ్ వచ్చింది అంటే ఇల్లంతా నీట్గా కడిగేయాలి. మంచిగా చాక్ పీసుతోనే వచ్చిన కాడికి ఆ గచ్చంతా ముగ్గులు పెట్టేసేదాన్ని. స్నానం చేసి వచ్చి కూర్చుంటే మా డాడీ వాళ్ళకి మమ్మీ వాళ్ళకి చీరల నిండా బట్టల నిండా అంటిపోయేదనమాట ఆ చాక్ పీస్ పౌడర్ అంతా. సో ఎక్కడో ఒక దగ్గర ఒక కార్నర్కి వేయకుండా ఇంటి నిండా గీసి పెట్టేసేదాన్ని. బట్ అయినా కానీ మా మమ్మీ ఏమనేది కాదు, ఇల్లు అందంగా ఉంటుందని చెప్పేసి మా డాడీ వాళ్ళని తిడతా ఉండేది, ఏమైంది కాసేపే కదా అని అని చెప్పేసి. ఇంకా అట్లా అన్ని స్వీట్ మెమరీస్ గుర్తొస్తూ ఉంటాయి. ఆ పొత్రం వేసి నేను వచ్చి కాడికి ఏదో వచ్చి రానట్టుగా అట్లా అట్లా రుబ్బేసేదాన్ని. అసలు ఆ డేస్ గోల్డెన్ డేస్ అని చెప్పాలి. ఆ రుబ్బిన పిండిని మా మమ్మీ మంచిగా కట్టెల పొయ్యి మీద ఇనపెంకు పెట్టి దోశ పోస్తుంటే ఎంత కమ్మగా ఉండేదంటే అంత కమ్మగా ఉండేది. సో అన్నీ స్వీట్ మెమరీస్ అనమాట. ఈ రోజుల్లో పిల్లలకి ఒక పని చెప్పడం వాళ్ళని ఏదో విసిగిచ్చినట్టుగా వాళ్ళకి ఏదో వర్క్ లోడ్ వేసినట్టుగా అనిపిస్తుంది. కానీ ఆ రోజు స్కూలింగ్ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా వర్క్ లోడ్ అనేది తక్కువగా ఉండేది. ప్రాక్టికల్గా నాలెడ్జ్, ప్రాక్టికల్గా ఏదైతే మనం చూస్తామో దాని ఇంపాక్ట్ మన లైఫ్ని చేంజ్ చేసే విధంగా, మన లైఫ్ని మార్చుకునే విధంగా అప్పటి లైఫ్ స్టైల్ ఉండేదన్నమాట. సో అలాంటి లైఫ్ స్టైల్ గోల్డెన్ లైఫ్ అని చెప్పచ్చు. మనతో పోలిస్తే మన పేరెంట్స్ది ఇంకా గోల్డెన్ డేస్ అని చెప్పొచ్చు. రాను రాను తరంతో పాటు అలాంటి మంచి రోజులు, మంచి ఎథిక్స్ పిల్లలకి తగ్గుతున్నాయనే చెప్పాలి. నాకైతే ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, వీలైనంత వరకు ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నా కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేయమని పిల్లల్ని అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో అదనమాట సంగతి. ఇంక ఇక్కడ వ్లాగ్లో చూసే ఉంటారు మా నానమ్మ మా తాతయ్య గారు. ఎందుకు స్పెషల్గా ఈరోజు మళ్ళీ చెప్తున్నాను అంటే, ఇవాల్టి రోజు మనము పక్కింట్లో ఉన్న వాళ్ళకి కూడా మనం ఎవరు, మన పేరేంటిది అనేది కూడా తెలుసుకోలేని సిచ్యువేషన్ రోజులు అనమాట ఇవి. సో ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే మా తాతయ్య గారి పేరే నాకు, మా అన్నయ్యకి, మా పెదనాన్నగారి వాళ్ళ పిల్లలకి పెట్టున్నారు. అండ్ ఆ జనరేషన్లో మా తాతయ్య గారు ఉన్నప్పుడు దగ్గర దగ్గర టిల్ ఈ రోజుకి కూడా మా తాతయ్య గారి పేరు చెప్తే చుట్టుపక్కల దగ్గర దగ్గర పాతి గ్రామాలకి తెలుసున్నారనమాట. అడప దడప మా డాడీ జనరేషన్ వరకు తెలుసున్నారు మా తాతయ్య గారు అంటే. సో అందుకనే మా తా అలాంటి పేరు మళ్ళీ మనం సంపాదించుకోలేమని చెప్పేసి ఆ పేరు అనేది మాకు పెట్టారనమాట మా డాడీ వాళ్ళు. సో మా అన్నయ్య కూడా అంతే, పేరు పెట్టేటప్పుడు అడిగితే నేను కూడా అదే సజెస్ట్ చేశాను. సో మీ పిల్లలకి కూడా పెట్టుకో అన్న, అది కంటిన్యూ అవుతూ ఉంటే బాగుంటుంది అని అని చెప్పేసి. ఎప్పుడూ కూడా ఏం సంపాదించామనేది కాదండి, పేరు, గౌరవం, నలుగురిలో ఒక విలువ, మనిషికి వచ్చే రెస్పెక్ట్ ఉంటుంది చూసారా, అది మనం చనిపోయిన దాకా కూడా, చనిపోయినాక కూడా వస్తూనే ఉంటుంది. సో సాక్ష్యం ఏంటి అంటే మా ఊరు, మా తాతయ్య, మా డాడీ వీళ్ళే అనమాట. సో అది సంగతి. మళ్ళీ ఒకసారి ఇలాంటి ఫ్యామిలీలో పుట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. సో ఇన్నాళ్ళ తర్వాత ఈ సోషల్ మీడియా పరంగా షేర్ చేసుకునే అవకాశం వచ్చినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను మా తాతయ్య గారి పేరు పెట్టుకున్నందుకు. I'm so happy అనమాట. అందుకే నా పేరంటే, నా ఊరంటే, నా పేరెంట్స్ అంటే నాకు అంత ఇష్టము. So end of the day ఇది నా వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసేసుకోండి. ఈసారి వెళ్ళినప్పుడు చాలా చక్కగా మంచిగా ఇల్లంతా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. దానికి తోడు ఎండ, చిరాకు, ఇరిటేషన్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా అయితే ఇది నా వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఉంటానండి మరి. నమస్తే. Thank you, thank you so much. మీరందరూ బాగుండాలని మరొకసారి కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ఉంటానండి మరి. ధన్యవాదాలు. Thank you అండి. Thank you so much. ఉంటాను. ధన్యవాదాలండి.